ఒక మనిషిని దారుణంగా హత్య చేశారు. ఆ వ్యక్తి శరీరాన్ని ముక్కలుగా నరికి ప్లాస్టిక్ సంచుల్లో వేసి రోడ్డుపై పడేశారు. ఈ ఘోరం హోంమంత్రి డాక్టర్ జి పరమేశ్వర్ నియోజకవర్గంలో జరిగింది. ఇంతటి దారుణం మన దేశంలో హోంమంత్రి ఇలాకాలో జరగడం శాంతి భద్రతలు ఎంతగా క్షీణించాయో చూపిస్తోంది. ఈ హత్య ఒక మనిషి మీద జరిగిన దాడి, స్త్రీ అయినా పురుషుడైనా. ఇలాంటి దారుణాలు మన సమాజంలో రోజు జరుగుతున్నాయి. చట్టాలు ఉన్న I P C section three not two కింద హత్యకు కఠిన శిక్ష ఉంది. కానీ న్యాయం ఎక్కడ? మన రాజకీయ వ్యవస్థ, నాయకులు మన భద్రతను కాపాడటంలో విఫలమవుతున్నారు. నీవు వేసిన ఓటు నీ భద్రతను నిర్మించాల్సిన ఆయుధం. నీవు వేసిన ఓటు నీ భద్రతను నిర్మించాల్సిన ఆయుధం. కానీ ఈ నాయకులు దాన్ని నిన్ను చంపే ఆయుధంగా మార్చారు. మన భద్రత మన చేతిలో ఉంది. స్నేహితులారా, నీవు ఎన్నుకున్న నాయకులు కుళ్ళు కుతంత్రాలతో నడిచేవారైతే నీ ఓటు నిన్నే నాశనం చేస్తుంది. ఈ దారుణ సంఘటన మనల్ని మేల్కొల్పాలి. నీ ఓటును నీతిమంతమైన మానవత్వం ఉన్న నాయకుడికి వేయి. అలాంటి వారు లేకపోతే నీ భద్రత కోసం నీవే నిలబడు. ఈ రాజకీయ వ్యవస్థను, నీతి లేని నాయకులను తిరస్కరించు. ఇలాంటి ఘోరాలు మళ్ళీ జరగకుండా మనమే మార్పు తీసుకురావాలి. స్నేహితులారా, ఈ సంఘటన మనందరినీ ఆలోచింపజేయాలి. నీ ఓటు శక్తిని గుర్తించు, న్యాయం, భద్రత కోసం గొంతెత్తు. ఈ వీడియోను షేర్ చేయండి. మీ ఆగ్రహాన్ని, మీ గొంతును వినిపించండి. నీ భద్రత నీ చేతిలో. ఇక మేల్కో.